మే 22న జరగనున్న అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జీవ వైవిధ్య మండలి ఆధ్వర్యంలో కాకినాడలో గురువారం జిల్లా స్థాయి చిత్రలేఖనం, క్విజ్ పోటీలు, ప్రదర్శన కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధాన అతిథిగా హాజరైన రాష్ట్ర జీవ వైవిధ్య మండలి ప్రాంతీయ సమన్వయకర్త వి సత్యప్రసాద్, అటవీశాఖ రేంజర్ ఎస్ఎస్ఆర్ వరప్రసాద్, గ్రంథాలయ పరిపాలనా అధికారి ములంపాక శ్రీనివాసరావు మాట్లాడుతూ 6వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న విద్యార్థులు ఈ పోటీల్లో ఉత్సాహంగా పాల్గొన్నారని తెలిపారు. జిల్లా నలుమూలల నుంచి 48 పాఠశాలలు, కళాశాలల నుండి వచ్చిన 218 మంది విద్యార్థుల ఉత్సాహభరిత హాజరుతో ఈ కార్యక్రమం చైతన్యవంతంగా సాగింది. జీవ వైవిధ్యం భూమికి శ్వాస వంటిది. ప్రతి జీవికి భూమిపై హక్కు ఉందని అన్నారు. వాటి సంరక్షణ మన అందరి బాధ్యత అని తెలిపారు. పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరి పాత్ర కీలకమని వారు తెలిపారు. ప్రతి ఏడాది దాదాపు 10,000 జీవజాతులు అంతరించిపోతున్నాయని, ఇది ఆందోళనకరమైన అంశమని అన్నారు. మన ఉనికి ప్రశ్నార్థకమయ్యే ప్రమాదం ఉందని తెలిపారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించాల్సిన అవసరం ఉందని సూచించారు. పర్యావరణాన్ని కాపాడాలంటే ప్లాస్టిక్ సంచుల వాడకాన్ని పూర్తిగా మానాలని హితవు పలికారు. చేయూత ఫౌండేషన్ అధ్యక్షులు doctor MV Ravikumar, young minds అధ్యక్షులు Vakada Venkataramana, national green core జిల్లా సమన్వయకర్త కేవీకే మహేశ్వరరావులు పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి జీవితంలో భాగం కావాలని సూచించారు. బాలవేదిక కన్వీనర్ నోరి బలరామకృష్ణ పర్యావరణ గీతాల ద్వారా కార్యక్రమాన్ని శ్రావ్యంగా తీర్చిదిద్దారు. పుప్పెట్రీ శిక్షకులు పిల్లి గోవిందరాసులు నిర్వహించిన పుప్పెట్రీ షో విద్యార్థుల ప్రశంసలు అందుకుంది. ఈ కార్యక్రమంలో కేసరి శ్రీనివాసరావు, చింతా నారాయణమూర్తి, చిన్నబాబు, జి సావిత్రి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. విద్యార్థులతో జీవ వైవిధ్య పరిరక్షణపై ప్రతిజ్ఞ చేయించడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
డ్రాయింగ్ కాంపిటీషన్ మరియు వ్యాస రచన పోటీ మనం నిర్వహించడం జరిగింది. ఈ పోటీలకి మనకి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఫారెస్ట్ రేంజర్ వరప్రసాద్ గారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా ఒకసారి క్లాస్ కొట్టవలసింది కోరుతున్నాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ జీవ వైవిధ్య మండలి ప్రాంతీయ సమన్వయకర్త అయినటువంటి శ్రీ విధి సత్యప్రసాద్ గారిని సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా చేయూత ఆర్గనైజేషన్ ఫౌండర్ ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీ డాక్టర్ ఎం రవి గారికి, రవికుమార్ గారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా ఈ శ్రీ ఎం శ్రీనివాస్ గారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. చాలా పాఠశాల నుంచి డ్రాయింగ్ ఉపాధ్యాయులు.
పిల్లలకు నా ఆశీస్సులు.
అసలు జీవం ఉంటేనే మనం ఉంటాం, అవునా? ఈ జీవం కాపాడుకోవాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? జీవులను కాపాడవలసిన బాధ్యత మన మీద ఉంది. మనము మన పెద్దలు అందరూ కూడా అంటారు, జీవకోటి ప్రాణులను కాపాడుకోవాలంటారు. ఎన్నో కోట్ల జీవులు ఉన్నాయి, ఇన్ని రక్షించవలసిన బాధ్యత ఎవరి మీద ఉంది? గట్టిగా చెప్పాలి, మీ మీద ఉంది. మేము కాపాడవలసినంత వరకు మేము కాపాడుతున్నాం. ఫ్యూచర్లో కాపాడవలసిన బాధ్యత అంతా ఎవరి మీద ఉంది? మీ మీద ఉంది. ఇది కాపాడుకుంటేనే మనం ప్రతి దాంట్లో కూడా ముందుంటాం. ఇప్పుడంతా కూడా ఏమవుతుంది, జీవకోటిని కాపాడుకోవడం బదులు నాశనం చేస్తున్నాం. పొల్యూషన్ అని ఏది పడితే అది మనకు కెమికల్స్ అని కలిపేసి ఆ ఉన్న జీవులన్నీ కూడా నాశనం చేస్తున్నాం. ఆ నాశనం అయిపోవడం వల్ల ఏమవుతుంది, మంచి కన్నా చెడు ఎక్కువ వస్తుంది. ఈ చెడును అన్నది మనందరం కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసి ఈ చెడును అన్నది ప్రాణాలు. అలా చేసిన ఎడల మన జీవకోటిని కాపాడగలుగుతాం. ఓకేనా? చేస్తారు అందరూ మీరు? జీవకోటి ప్రాణాలు కాపాడతారా లేదా? కాపాడతామని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.